ఆరాధన యొక్క ఆజ్ఞ, ఆరాధన యొక్క ఆజ్ఞలో కేవలము నన్ను మాత్రమే ఆరాధించాలి. ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయం నాలుగు నుంచి మీరు చూస్తే, నీ దేవుడైన యెహోవా షమా ఇస్రాయేల్ యాహ్వే ఎలోహిను యాహ్వే ఎహాద్, ఒకడే అద్వితీయుడైన దేవుడు, ఆయనను పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనసుతోనూ పూర్ణ శక్తితోనూ ఆయన ఆరాధించాలి. ప్రభు అయిన యేసు క్రీస్తు అంటాడు, తండ్రికి ఏ విధంగా నువ్వు ఘనతనిస్తున్నావో అదే ఘనత, అదే ఆరాధన, అదే ప్రేమ, అదే కమిట్మెంట్, అలీజియన్స్ టు మీ అని అడుగుతాడు. This is enough for us to understand that he claimed divinity in his body. పాత నిబంధన గ్రంథం అంతా కూడా చక్కగా చదవగలిగితే it's all about this king. ఈ రాజు నీ రాజు. ఈ రాజును ఆయన చాటుకున్నటువంటి లక్షణాలలో మనకు మనం గమనించుకోవచ్చు. బైబిల్ ఎవరికి దేవత్వమును ఆపాదించదు, కేవలము ఈ ముగ్గురు వ్యక్తులకు మాత్రమే. ఒకరు ప్రభు అయిన యేసు క్రీస్తు, రెండు తండ్రి అయిన దేవుడు, మూడు పరిశుద్ధాత్ముడైన దేవుడు. ఈ ముగ్గురికి మాత్రమే దేవత్వమును ఆపాదిస్తుంది. అదే మత్తయి సువార్త మూడు పదహారు పదిహేడులోను, అలాగే పరిశుద్ధాత్మను గురించినట్టు ఈ ముగ్గురిని గురించినటువంటి ఉటంకం ఉన్నటువంటి, లేకపోతే ఈ ముగ్గురిని ఉటంకించిన ఒకే వచనాలు మీ స్క్రీన్స్ మీద కనిపిస్తున్నాయి. యేసు బాప్తిసము పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డుకు వచ్చెను, ఇదిగో ఆకాశము తెరవబడెను, కుమారుడు వస్తున్నాడు, ఆకాశము తెరవబడి దేవుని ఆత్మ పావురము వలె దిగి రావటం. ఆ తరువాత పైనున్నటువంటి లేకపోతే తండ్రి అయిన దేవుడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను బహుగా, లేకపోతే ఈయన మాట వినండి, ఈయన యందు నేను బహుగా ఆనందిస్తున్నాను అని చెప్పినటువంటి మాట. ఒకే చోట ముగ్గురు వేరు వేరు వ్యక్తులు కనిపిస్తారు. ఒక్క దేవుడు వేరు వేరు వ్యక్తులలో మనకు తన ప్రత్యక్షతను పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము చూపిస్తున్నటువంటి వచనాలు. ఎవరైనా సరే ఒకరు హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తీస్తే, స్క్రీన్స్ మీద ఒకవేళ వేయగలిగితే వేయండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరు నుంచి గనక మనం చదవగలిగితే, can somebody show it on the screen please?
మరి
ఎవరైనా చదవగలిగితే చదవండి.
మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతుని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారము చేయవలనని చెప్పుచున్నాడు.
మరియు ఆయన భూలోకముకును ఆది సంభూతుని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయన నమస్కారము చేయవలనని చెప్పుచున్నాడు.
తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకున్నవాడు అని తన దూతలను గూర్చి
తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకునివాడు అని తన దూతలను గురించి చెప్ ఆ రోజు కనిపించినటువంటి యెహోవా దూత లేకపోతే దేవుని దూత దూతనే, అదేం దేవుడు కాదు, ఆయనేం దేవ దైవ సమానుడేం కాదు అని ఒకవేళ మీరు అనుకుంటే దేవుని వాక్యం స్పష్టంగా చెప్తోంది. ఏమని చెప్తోంది? అగ్నిజ్వాలలు మరియు సేవకులుగా పిలిచినటువంటి వారు వాయువులుగా చేసుకున్నాడు. అగ్నిజ్వాలలే దిగి వచ్చాయి. అందుకే ఆ పొద కాలిపోలేదు. ఎందుకంటే దిగి వచ్చింది దేవదూతల సమూహం, ఎందుకంటే దిగి వచ్చింది సైన్యములకు అధిపతి, సైన్యములైనటువంటి ఆ దేవదూత దేవదూతలు. కానీ వారి మధ్యలో ఉన్నటువంటి యెహోవా దూత, ఆయనను గురించి ఏం చెప్తున్నాడు? దేవదూతలు నమస్కారం చేయండి అని చెప్తున్నాడు. చదవండి. కానీ కుమారుని గురించి అయితే
దేవా, నీ సింహ
ఎవరు మాట్లాడుతున్నారు? ప్రభువు తండ్రి మాట్లాడుతున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మాట్లాడుతూ ఈ మాట ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? దేవా నీ సింహాసనము తరతరములు ఉంటుంది, దేవా నీ నీ సింహాసనము నిరంతరము నిలుచినది, నీ రాజదండము న్యాయార్థమైనది అని ఎవరి గురించి మాట్లాడుతున్నారు ఇక్కడ? ఎవరు మాట్లాడుతున్నారు? కీర్తనల గ్రంథంలో నుంచి తీసుకొచ్చినటువంటి మాట ఇది. కీర్తనల గ్రంథంలో రాబోయే మెస్సియా గురించి చేసినటువంటి ఈ ప్రవచనాన్ని హెబ్రీ గ్రంథకర్త తీసుకుని వచ్చి ప్రభు అయిన యేసుకు ఆపాదించి స్వయంగా దేవుడు కుమారుడైనటువంటి యేసు క్రీస్తును దేవా అని పిలుస్తున్నాడు. దేవుడే తన కుమారుణ్ణి దేవా అని పిలిస్తే మన ప్రశ్న ఏంటి ఇంకా? What is your question now? He is God in manifestation of humanness. Continue. దేవా,
నీ సింహాసనము నిరంతరము నిలిచినది, నీ రాజదండము న్యాయార్థమైనది. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి.
నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోటి వారి కంటే
అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను.
ఆనంద తైలముతో అభిషేకించిన తరువాత మరియు వెయిట్ మినిట్, మొదటిది దేవా అని అన్నాడు.
మరియు ప్రభువా,
ఎవరు? తండ్రి అయిన దేవుడే స్వయంగా దేవా అని పిలుస్తున్నాడు. రెండవది ప్రభువా అని పిలుస్తున్నాడు. కిరియాస్ అన్నటువంటి పదం, అక్కడ థియోన్ అన్నటువంటి పదం. ఇదే మాట ప్రభువా. చదవండి.
నీవు ఆదియందు భూమికి పునాది వేసితివి, ఆకాశము
నీవు ఆదియందు భూమికి పునాదులు వేసితివి. ఎవరు ఎవరు ఆదియందు భూమికి పునాదులు వేసినటువంటి? The king that you're following. ఏ ప్రభువునైతే నీ హృదయముల యందు ప్రతిష్ఠించుకోమని ఈ రోజు ఉదయం నేను మీకు చెప్పానో, ఏ ప్రభు అయితే ఈ భూమి ఆకాశములను ఏలుతున్నాడు అని చెప్పానో, He is the one that laid foundations to this world. ఈ ప్రపంచానికి భూమి ఆకాశములకు పునాదులు వేసింది ఆయనే. ఈ మాట ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అనుకుంటున్నారు? This is about యెహోవాను గురించి కీర్తనాకారుడు రాసినటువంటి ఒక కీర్తన ఇది. దాన్ని తీసుకుని వచ్చి ఎవరు? హెబ్రీ గ్రంథకర్త ప్రభు అయిన యేసు క్రీస్తుకు ఆపాదించి చెప్తున్నాడు. ప్రభువా,
నీవు ఆదియందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచియుందువు.
నీవు ఆదియందు భూమికి పునాదులు వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశిస్తాయి, నువ్వు నిలుచుంటావు, అవన్నీ వస్త్రాల్లాగా పాతవైపోతాయి.
అవన్నీయు వస్త్రము వలె పాతగిలును, ఉత్తరీయముల వలె
ఒకడు ఉత్తరీయం తీసేసినట్లుగా వాటిని మడిచేసి పక్కనేసేస్తావు నువ్వు.
వాటిని మడిచివేతువు. అవి వస్త్రము వలె మార్చబడును గాని నీవు ఏకరీతిగానే ఉన్నావు.
అవి వస్త్రము వలె ఏకరీతిగా ఉన్న దేవుడు. The king that you're following is eternal. The king that you're following is the one that laid foundations to the heavens and earth. ఈ భూమి ఆకాశములకు పునాదులు వేసిన వాడు నీ రాజు.
ఈ భూమి ఆకాశములు తరిగిపోతాయేమో కానీ ఆయన ఎల్లప్పుడూ ఉండే రాజు. ఆయన స్థాపించినటువంటి, ఆయన ఆయన పరిశ్రమిస్తున్నటువంటి, ఆయన విస్తరింపచేస్తున్నటువంటి, ఆయన ఫలభరితం చేస్తున్నటువంటి ఈ రాజ్యంలోనికి welcome my brother, welcome. This is not just some cheap religion that I'm inviting you into. ఏదో ఒక చీప్ రిలీజన్ లేక నేను పిలుస్తున్నాను అనుకునేవు. No, this is allegiance to the King of Kings. This is allegiance to the Creator himself. అందుకనే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దయుండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య డేరా వేసెను అన్నమాట. The king that you follow, the king that you want to know is the one that laid foundations to this creation. ఈ ఈ భూమి ఆకాశములను సృజించినటువంటి వాడు. ముగ్గురు భిన్నమైన వ్యక్తులు మీకు దేవునిలో కనిపిస్తారు. తండ్రి అయిన దేవుడు ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని మాట చేత సృజించటం మనం చూస్తాం. దేవుడు అన్నటువంటి ఒక వ్యక్తి, దేవుని మాట అన్నటువంటి ఇంకొక వ్యక్తి. అప్పుడు జలముల పైన ఆత్మ అల్లాడుచుండెను. అల్లాడుచుండెను అన్నప్పుడు అన్నప్పుడు రా వ్రాయబడినటువంటి మాటను పొదుగుచుండెను అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. To give a shape to this world, ఈ ప్రపంచానికి ఒక మంచి ఆకారం ఇవ్వటానికి, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉన్న భూమిలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం. ముగ్గురు వేరు వేరు వ్యక్తులు. Right from the first verse of the Bible to the last verse of the Bible, it is always these three persons. ముగ్గురు వ్యక్తులు. వ్యక్తి అంటే మనిషి కాదు, వ్యక్తి అంటే చాయిస్ చేయగల, వివేచన కల, ఇమోషన్స్ అనగా భావనలు గల, రిలేషన్స్ అనగా సంబంధములు పెట్టుకోగల వ్యక్తిని వ్యక్తి అని అంటారు. చేతనను వ్యక్తి అని అంటారు. So God exist in three persons: తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ. ఇన్ the beginning. ఒక ఆయన నన్ను అడిగారు ఈ విధంగా, ఇది ఇది గ్రీక్ టెక్స్ట్, మీరు ఒకసారి అది అది వేస్తారా? గ్రీక్ టెక్స్ట్. ఈ మాట మనం తిమోతి గ్రంథంలో లేదా తీతుకు రాసినటువంటి గ్రంథంలో చూడొచ్చు. తీతు పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనము. యేసుక్రీస్తును మహాదేవుడు అన్నటువంటి మాట అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అనగా మహాదేవుడును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచూ ఉన్నాం. మన నిరీక్షణ, మన ఎవరి ప్రత్యక్షత కోసం మనం చూస్తున్నాము అనంటే మహాదేవుడైనటువంటి యేసుక్రీస్తు. టునైట్, ఈరోజు రాత్రి, పురాతన కాలము నుంచి శాశ్వత కాలము తన ప్రత్యక్షతను చూపిస్తున్నటువంటి ఈ రాజు ప్రత్యక్షత ఇంకా నీకు కనబడకపోతే, ఇంకా నువ్వు ఆయనతో కలిసి ఉండకపోతే, ఇంకా నువ్వు ఆయనతో చేయి కలపకపోతే, ఈ నైట్ Before you leave this place, ఈ ప్ర ఈ ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంగణాన్ని విడిచిపెట్టి వెళ్ళటానికి ముందు make a commitment. Ask him. ఒకసారి అడిగి చూడు, కెన్ ఏంటి ఈయన అరిచరిచి చెప్తున్నాడు, can you please నాకు కూడా ఆ ప్రక ఆ- ఆ ప్ర- ఆ ప్రకాశం, లేకపోతే నాకు కూడా ఆ ప్రకటన, లేకపోతే నాకు కూడా ఆ ప్రత్యక్షత ఇస్తావా అని అడిగి చూడండి. He is right here and he will unveil himself to you. తనను తాను అనావరణం చేసుకుని నీకు కనిపించగల, నీతో మాట్లాడగల, నీతో సంబంధానికి నీ ఆ- తనతో సంబంధానికి నిన్ను పిలవగల రాజు ఈ రాజు, గ్రేట్ గాడ్. పరిశుద్ధాత్మునికి కూడా ఇదే ఆ దేవత్వమును ఆపాదించింది బైబిల్ గ్రంథం. పద్నాలుగవ అధ్యాయం యోహాను సువార్త, పదహారవ అధ్యాయం యోహాను సువార్తల్లో పరిశుద్ధాత్ముడు ఆ, దాన్ని ఏమంటారు, మనతో ఎల్లప్పుడూ ఉండటానికి రావటం, సర్వసత్యములోనికి నడిపిస్తాడని చెప్పటం, మనలో మనతో ఉండగలడు అని చెబుతూ దేవునికి ఉండేటటువంటి గుణాలు, సర్వశ్రేష్టమైన గుణాలు, అన్నీ చేయగల, అన్ని చోట్ల ఉండగల, అందరు ప్రార్థనలు వినగల, ఒకే చోట ఒకే సమయంలో అన్ని దేశాల్లో ఉండగల దేవత్వమును కేవలము పరిశుద్ధాత్మకు ఆపాదించారు బైబిల్ గ్రం గ్ర- గ- బైబిల్ గ్రం- గ్రంథకర్తలు. So there are three persons, ముగ్గురు వ్యక్తులకు బైబిల్ గ్రంథం దేవత్వమును ఆపాదించింది. మొదటిది తండ్రి అయిన దేవుడు, రెండవది కుమారుడైన దేవుడు, మూడవది పరిశుద్ధాత్ముడైన దేవుడు. And that is a very serene, a very important aspect that you should learn. To represent this king, ఈ రాజును, ఈ రాజుకు ప్రాతినిధ్యం ఒకవేళ నువ్వు కలిగి ఉండాలి అని అంటే you need to know ఎవరి రాజు. He exist in three persons. ఈ రాజు ముగ్గురు వ్యక్తులుగా తనను తాను బయలుపరుచుకున్నటువంటి రాజు. సో బైబిల్ ఏం చెప్తుంది అని అంటే తండ్రి is equal to దేవుడు, కుమారుడు is equal to దేవుడు, పరిశుద్ధాత్ముడు is equal to దేవుడు. కాబట్టి ఇప్పుడు ప్రశ్న రావచ్చు, అయితే మీకు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారా? ఒక ఆయన నన్ను ఇలా అడిగాడు. నేను నేను ఎక్కువగా పనిచేసేటటువంటి ఆ, పనిచేసే వారి మధ్య ఎక్కువగా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. వారు చదివే గ్రంథం వాళ్ళకి అలా నేర్పింది కాబట్టి వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు. ఆయన అన్నారు, తండ్రి దేవుడు ఒకటి, కుమారుడు దేవుడు రెండు, పరిశుద్ధాత్ముడు దేవుడు మూడు, ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి మూడయ్యాయి కదా అని అన్నాడు. నేను అన్నాను, ప్లస్ పెట్టమని ఎవడు చెప్పాడు నీకు? కూడికలు చేయమని ఎవడు చెప్పాడు నీకు? నేను చెప్పానా? One into one into one చేయి అన్నాను. ఆ వన్ వచ్చింది కదా అంటున్నాడు. సో దేవుడు అనేటటువంటి కాన్సెప్ట్ను మ్యాథమెటిక్స్ అనే కాన్సెప్ట్లోకి you cannot reduce it. If you still want to add, not multiply, అడిషనే చేస్తాను అని అంటే దేవుడు అనంతుడు. Why don't you add infinity plus infinity plus infinity అన్నాను. ఏమొచ్చింది అంటే ఇన్ఫినిటీ అన్నాడు. అయిపోయిందా అని అడిగారు. Our God He reveals himself in three persons, but he's one God. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ బొమ్మ మన దేవుడు కాదు. ఈ బొమ్మకు టెంకాయలు కొట్టేసి లేకపోతే ఆమ్, ఊదుబత్తీలు ఎత్తుకు అంటించేసి చేయబాకండి. That is not the purpose. I just మనం అక్షరాలతో ఏ విధంగా దేవుడు అని రాసే ప్రయత్నం చేస్తామో అలాగే ఒక పిక్టోరియల్ రిప్రజెంటేషన్లో మీ ముందు అది పెట్టాను. తండ్రి ఈజ్ దేవుడు, కుమారుడు ఈజ్ దేవుడు, పరిశుద్ధాత్ముడు ఈజ్ దేవుడు. బట్ తండ్రి is not కుమారుడు, కుమారుడు is not Holy Spirit, పరిశుద్ధాత్ముడు is not the Father. ఈ క్లారిటీ మీకుంటే చాలు. That's all you need to know, and you will understand that he exists as a community, he exists as a family. The closest example that God gave to human beings about himself is, చాలా దగ్గరగా ఉన్నటువంటి ఒకే ఒక ఎగ్జాంపుల్. కొంతమంది చెప్తూ ఉంటారు నీళ్లు ఒక ఎగ్జాంపులే, నీళ్లు ఫ్రిడ్జ్లో పెడితే ఐస్ గడ్డ అవుతుంది, పొయ్యి మీద పెడితే ఏమవుద్ది, ఆవిరవుతుంది, చూసారా? No, that's not close at all. ఒకే సమయంలో నీళ్లు ఒకే సమయంలో నీళ్లు ఐస్ గడ్డలు మరియు ఆవిరి ఉంటుందా? ఉండదు. బట్ హీజ్ ఒకే సమయంలో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, they are God. How do we understand it? The closest example that God gave is you. You are the closest you are the closest example. దేవుడు నరుడు నరుణ్ణి తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేశాడు, స్త్రీనిగాను పురుషునిగాను చేశాడు. వన్ హ్యూమన్, బట్ స్త్రీ మరియు పురుషుడు. స్త్రీ సంపూర్ణమైనటువంటి మనిషేనా? ఎస్. పురుషుడు సంపూర్ణమైనటువంటి మనిషేనా? ఎస్. ఆదికాండం రెండవ అధ్యాయంలో ఈ రెండు వేరు వేరు శరీరములు, two different bodies, when they come together they are called ఏక శరీరం, ఒకే శరీరం. ఎహాద్ అన్న పదం అక్కడ కూడా వాడాడు. This is not complete example. అది కంప్లీట్ ఎగ్జాంపుల్ కాదు, because దేవునికి సమానమైనది ఇంకేది లేదు, ఏది లేదు. బట్ the closest example, కొద్దిగా మనం అర్థం చేసుకోవడానికి ఉపయోగపడేది అదొకటి మాత్రమే. సో తండ్రితో చేసిన ప్రార్థన, వేరొక ఆదరణకర్తను పంపిస్తాను అని చెప్పినటువంటి మాటలు, పరిశుద్ధాత్ముడు మనలో పనిచేస్తూ ఆరాధనకు తండ్రికి ఆరాధన చేయటం కోసం చేసే ప్రోత్సాహం. దేవుని వాక్యం మాట్లాడేటప్పుడు తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మల మధ్య వేరు వేరు వ్యక్తులుగా వారి మధ్య సంభాషణ జరిగినట్లుగా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవేళ మనం లేదు లేదు ఆయన తండ్రే కుమారుడుగా వచ్చాడు, కుమారుడే పరిశుద్ధాత్మగా వచ్చాడు అని అంటే ఆయన చేసిన ప్రార్థన డ్రామా వేస్తున్నట్ల?
ఎలి ఎలి లమా సబక్తాని అని అన్న మాట డ్రామానా? Is it a drama that Jesus did on the cross? No. నిజముగానే తండ్రితో మాట్లాడాడు. ఒక ఆయన అడిగాడు నన్ను, అవును యేసు ప్రభు మరి ఇక్కడ శిలువలో చనిపోయాడు కదా, దేవుడు అంటున్నావు కదా, శిలువలో ఏ దేవుడు చచ్చిపోయినప్పుడు ప్రపంచాన్ని ఎవరు నడిపించారు అని అడిగాడు. First thing, Jesus, the death of Jesus is is to kill the death itself. ప్రభు అయిన యేసు క్రీస్తు మరణాన్ని కౌగిలించుకున్నది, మరణం కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసింది కారణం ఎందుకు అని అంటే to kill the death itself, మరణాన్ని చంపటం కోసం. So let's keep that aside. But ముగ్గురు దేవుళ్ళు కాకుండా త్రియేక దేవుడు అన్నటువంటి కాన్సెప్ట్ నమ్మే వారికి ఈ ప్రాబ్లమే కాదు. ఆయన మూడు రాత్రింబగళ్ళు భూగర్భములో ఉన్న దేవుడే, సింహాసనాసీనుడైనటువంటి తండ్రి, ఆయనను మృతులలో నుండి లేపుతున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు, ఆయన మృతుల లోకంలోనికి దిగిపోయి వారికి అందించినటువంటి సువార్త. It still talks about God that is still there. That's the beauty of understanding the scriptures. పరిశుద్ధ పరిశుద్ధ లేఖనాలను అర్థం చేసుకుంటే మనకు వచ్చేటటువంటి స్పష్టత అది. సో ఐక్యత గల దేవుడు, సృష్టి కార్యమందు ఐక్యత, పతనములో ఉన్న మనిషిని తిరిగి నేను రక్షిస్తాను అని చెప్పిన మాటల్లో ఐక్యత, సిలువ కార్యంలో ఐక్యత, మరణంలో ఐక్యత, పునరుత్థానంలో ఐక్యత, తిరిగి ఈ భూమి ఆకాశములను ఐక్యపరిచేటటువంటి ఈ మహాసంకల్పంలో ఐక్యత. ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదవ వచనం. What is it that God is trying to achieve? ఇంతకు ప్రభు ప్రభు ఏం చేయాలనుకుంటున్నాడు? ఆయనకున్నటువంటి ప్రణాళిక ఏమిటి? మొదటి అధ్యాయం పదవ వచనం.
ఈ సంకల్పమును బట్టి
దేవునికి ఒక సంకల్పం ఉంది. ఆ సంకల్పాన్ని బట్టి దేవుడు ఒకటి నిర్ణయించుకున్నాడు. What is it?
ఆయన పరలోకములో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని
ఆయన పరలోకమందున్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని the డెసిషన్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క నిర్ణాయక చిత్తం ఏమిటి అని అంటే, it is not about picking some people here and there, కొంతమందిని అక్కడక్కడక్కడ ఏరుకుని వేరే లోకంలోకి వెళ్ళిపోవటం కాదు.
తనలో తాను నిర్ణయించుకొనెను.
That is not what his desire is. His desire is భూమి ఆకాశములను ఐక్యపరచటం, to bring heavens and the earth together. And that is done because of this king. ఈ రాజు ఈ రాజు చేస్తున్నాడు. ఈ క్రీస్తులో పరలోకమందున్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తాన్ని ఐక్యపరచటానికి తండ్రి ఇష్టపడుతున్నాడు. కొలసీలకు రాసిన పత్రికలో ఇదే మాట కనిపిస్తుంది. అవి ప్రధానులైనా దూతలైనా అవి ఏ అధికారులైనా సరే సింహాసనములైనా సరే ప్రతి ఒక్కటి ఈయన కోసం, ఈయన ద్వారా, ఈయనను బట్టి సర్వము నడుస్తున్నాయి. He is the ప్రోటోటోకాస్ అని చెప్పాడు. ఆయన అన్నిటికంటే ముందున్నవాడు, ఆయన అన్నిటికంటే శ్రేష్ఠుడు అని చెప్పింది ఈ రాజు గురించి. This is the king that I'm inviting you to follow or to subscribe to.
స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్నటువంటి ఒకసారి ఆ టేబుల్ కనుక చూస్తే దేవునిగా పిలువబడటం, తండ్రి దేవునిగా పిలువబడ్డాడు, కుమారుడు దేవునిగా పిలువబడ్డాడు, పరిశుద్ధాత్ముడు దేవునిగా పిలువబడ్డాడు. సృష్టికర్తగా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ పిలువబడ్డారు. మృతులను లేపిన వాడుగా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ పిలువబడ్డారు. సర్వవ్యాపిగా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ పిలువబడ్డారు. సర్వజ్ఞులుగా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ పిలువబడ్డారు. ప్రాణప్రదాతగా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ పిలువబడ్డారు. సహవాసము చేయువాడుగా అనగా వ్యక్తిగా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ పిలువబడ్డారు. ఇలా ప్రతి every attribute that you can assign to God is assigned to all the three persons. So let me tell you, can you show me your hands? మీ చేతులు చూపిస్తారా ఒకసారి? Can you please show me your hands? రెండు చేతులు చూపించండి. The spelling, చాలు. The spelling of hands, H A N D S. Remember this and this will help you. H stands for honor. తండ్రికున్న ఘనత యావత్తు కుమారుని దగ్గర ఉంది. తండ్రికి ఇచ్చినటువంటి ఆరాధన కుమారునికి ఇచ్చారు. తండ్రికి ఇచ్చినటువంటి ఫాలోయింగ్ కుమారునికి ఇవ్వాలి. తండ్రి స్వరము కుమారుని స్వరము. Honor of God is honor of Jesus. Bible చెప్తుంది. A stands for attributes. ఆయనకున్నటువంటి గుణ లక్షణాలు, తండ్రికున్న సకల గుణ లక్షణాలు కుమారునికి కనిపిస్తాయి, పరిశుద్ధాత్మకు కనిపిస్తాయి. అట్రిబ్యూట్స్ ఉదాహరణకు సర్వవ్యాప్తి, సర్వజ్ఞత, సర్వము చేయగల సర్వశక్తిమంతత్వం వగైరా వగైరా, ప్రేమ, న్యాయము, తీర్పు తీర్చటం వగైరా వగైరా. A, attributes of God given to Jesus. N, names of God given to Jesus. Names, ఆయన దేవుడు, క్షమించండి, I'm extremely sorry. దేవుడు ఆయనకున్నటువంటి పేర్లు: మంచి కాపరి, విశ్రాంతి దినముకు ప్రభువు, దేవాలయమునకు ప్రభువు, దేలా దేవాలయము కంటే గొప్పవాడు, సైన్యములకు అధిపతి యెహోవా, యెహోవా అన్న పేరు, యహ్వే అన్న పేరు, రక్షకుడు అన్న పేరు. You name a nomenclature, you name a word about God, the same thing applies to Jesus as well. N, names, honor, attributes, names. D stands for deeds, పనులు. తండ్రి చేసే ప్రతి పని కుమారుడు చేస్తాడు. సృష్టి కార్యమును మొదలుకొని తిరిగి నూతన సృష్టిని చేసే కార్యం వరకు కుమారుడు equally co equal and co eternal, సమానంగా సమయం అన్నది పుట్టక ముందు నుంచి, ఆది అన్నది పుట్టక ముందు నుంచి ఆయన మాట్లాడుతూ వస్తున్నటువంటి వారు. The deeds of God are done by Jesus himself. ఫైనల్గా the seat, S H A N D and S. S stands for seat, సింహాసనం.
తండ్రి సింహాసనమును అధిష్ఠించగలిగినటువంటిది, తండ్రి సింహాసనం మీద కూర్చోగలిగినటువంటి ఏకైక వ్యక్తి, the king that you follow, Yesu Kristu Prabhu. That is the king that I'm inviting you to have allegiance with. దురదృష్టం ఏమిటి అని అంటే, ఇంత గొప్ప రాజు, ఇంత గొప్ప ప్రభువు, ఇంత గొప్ప సృష్టికర్త, ప్రపంచములను శాసించగలిగినటువంటి సృష్టికర్త పిల్లలమయ్యుండి, we sometimes we think, మనం ఏమనుకుంటామంటే అప్పుడప్పుడు నేను చాలా గొప్ప అనుకుంటాం, నేను లేకపోతే ఈ ప్రపంచం ఏమైపోద్దని అనుకుంటాం. బట్ నీకున్నటువంటి ఆధిక్యత ఏంటో తెలుసా? నీకున్నటువంటి ఆధిక్యత, ఒకవేళ ఈ రోజు వరకు నీకు ఆ ఆధిక్యత లేకపోతే ఈరోజు ఆ నిర్ణయం తీసుకుని వెళ్ళాల్సినటువంటి ఆధిక్యత ఏంటో తెలుసా? You belong to this king. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి ప్రజలు మీరు. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి రక్తం ఇది, క్షమించండి, సంఘం ఇది. ఏ దేవుడు స్వరక్తం ఇచ్చాడు? ఓన్లీ ఒక్క దేవుడు స్వరక్తం ఇచ్చాడు, and that is Jesus Christ, right? God in flesh. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఆ శరీరమందు నివసించును. కొలస్సీయులకు రాసిన పత్రిక. దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత ఆయనలో ఉండటం. That is the God that I'm trying to you know introduce you to. ఆ రాజు ఆ రాజు నీకు ప్రతిగా, ఆ రాజు నీ కోసం, ఆ రాజు నీ యొక్క నీకు ప్రతిగా చే సిలువ ఎక్కటం, నిన్ను నీ మధ్య వచ్చి ఆయన నివాసం చేయటం కోసం ఆయన ఈ పని చేయటం. That is what makes you precious. అది మిమ్మల్ని అన్ చాలా ఎక్కువ విలువ గల వాళ్ళగా చేస్తుంది. మాట్లాడేవాడు, ప్రేమ, హృదయాంతరంగములను వెతకటం, రక్షణ, శాశ్వత ఆనందం. తండ్రికి తండ్రి ఏ విధంగా చేయగలడో కుమారుడు సేమ్ టు సేమ్. స్వభావమందు ఐక్యత, చిత్తమందు ఐక్యత, మహిమలో ఐక్యత, కార్యసిద్ధిలో ఐక్యత, అన్నింటిలోనూ తండ్రి కుమార పరిశుద్ధాత్మల మధ్య ఉన్నటువంటి కోఆర్డినేషన్, తండ్రి కుమార పరిశుద్ధాత్మల దగ్గర ఉన్నటువంటి ఏక చిత్తము, one desire, one volition, honouring each other, blessing each other, obeying each other, respecting each other. దేవుడు బహుళత్వములో గనక లేకపోతే you cannot define honour, you cannot define family, you cannot define judgement, you cannot define dignity. You ఈ క్వాలిటీస్ అన్నీ కూడా దేవుడు సృష్టించిన తరువాత నేర్చుకోవాల్సి ఉంటుంది. If God is learning something, if God is dependent, దేవుడు సృష్టి మీద ఆధారపడి కొన్ని లక్షణాలు తనలో కలిగింపు చేసుకుంటే ఆయన దేవుడే కాకుండా పోతాడు. And that is the reason Bible very clearly talks. Bible చాలా స్పష్టంగా చెప్తుంది, మన దేవుడు, మనము అనుసరించే దేవుడు, ఈయన గొప్ప రాజు, ఈయన త్రిత్వమై ఉన్నాడు.